నమస్తే Shanmukh గారు, నేను మీకు ఒక వీడియో వినిపిస్తానండి, నాకు మీ విశ్లేషణ అయితే కావాలి.
నమస్తే అండి.
నేను ఏమంటే Pawan Kalyan కూడా ఒక సక్సెస్ స్టోరీ. ఎందుకంటే నిలబడిన అన్ని చోట్ల ఓడిపోయి ఒక ఎమ్మెల్యేతో గెలిచి ఆ ఎమ్మెల్యే కూడా పక్కకు పోయి రెండు చోట్ల ఓడిపోయి కూడా తిరిగి బౌన్స్ బ్యాక్ తన ఆ ఇరవై ఒక్క మందిని కూడా గెలవడంలో కూడా ఒక సక్సెస్ స్టోరీ. ఎందుకంటే ఆ దీనికి సీజనల్ పొలిటీషియన్స్ తప్ప ఈ విధంగా రాజకీయం ఒక వృత్తిగా ఉన్న వాళ్ళే ఈ విధంగా బౌన్స్ బ్యాక్ అవుతారే తప్ప మిగతా వృత్తుల మీద ఉండి సినిమా లాంటి వృత్తులో లేకుంటే మిగతా వ్యాపార వృత్తులో ఉండి ఇది ఇది ప్రైమరీ ఇంట్రెస్ట్ కాకుండా మిగతా దాని మీద ఉన్న వాళ్ళు ఇలా బౌన్స్ బ్యాక్ కావడం చాలా కష్టం. కానీ it's it's success story of Pawan Kalyan అని చెప్పుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికైతే ఖచ్చితంగా Pawan Kalyan అనే వ్యక్తి లేకపోతే తెలుగుదేశం అనే పార్టీ ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డిని ఓడించలేదు. నలభై సంవత్సరాల Telugu Desam party minus Pawan equal to zero అంతే, దాంట్లో వేరేది లేదు.
మనకు అక్కడ మాట్లాడుతున్న మనిషి మాజీ ఎమ్మెల్యే ధర్మవరానికి Kethireddy Venkata Rami Reddy అని అయితే మనకు అర్థమవుతుంది. కొత్తగా జనసేన అని ఆయన భుజాన్ని వేసుకున్నట్లుగా నాకైతే అర్థమవుతుంది. ఈ వ్యాఖ్యలు మీరు ఏ విధంగా చూస్తారండి?
ధర్మవరం మాజీ శాసనసభ్యుడు Kethireddy Venkata Rami Reddy గారికి సవినయంగా మీకు చెప్పేది ఏమనగా, ఎందుకంటే ఆ నియోజకవర్గానికి సంబంధించిన ఒక ఓటరుగా, ఒక పౌరుడిగా, ఆ ప్రాంత వాసిగా నేను మీకు విజ్ఞప్తి చేయనిదేమనగా, వేమారెడ్డి గారు, కడప జిల్లాలో పుట్టినటువంటి వేమారెడ్డి గారు, అంటే వేమన శతకం రాసినటువంటి వేమన గారు, మరి ఆయన క్లియర్గా చెప్పారండి. ఏమని చెప్పారు? ఎరుకులేని దొర నెన్నాళ్ళు కొలిచిన బ్రతుకులేదు ఒట్టి భ్రాంతి కాని, గొడ్డుటావు పాలు గోరితే చేపున విశ్వదాభిరామ వినురవేమ. ఓ కేతిరెడ్డి మామ అంటే మామూలుగా జగన్ మామయ్య అంటారు కాబట్టి కేతిరెడ్డి మామ అంటే దీని అర్థం ఏంటంటే, వేమన గారు క్లియర్గా చెప్పారండి, స్పష్టంగా చెప్పారు ఈ పద్యంలో. ఎరుకలేని దొర నిన్నాళ్ళు కొలిచిన అంటే చేసిన కష్టమును గుర్తించలేనటువంటి యజమాని దగ్గర ఎంతకాలం సేవ చేసినా కూడా అది వ్యర్థమే. ఇది ఒక పాయింట్. నెక్స్ట్ ఏమన్నారు? గొడ్డుటావు పాలు గోరితే చేపున. ఇప్పుడు గొడ్డు ఆవును పాలు గోరితే అది ఇచ్చునా అని. ఇక్కడ నేను ఈ పద్యం ఎందుకు చెప్పానంటే ఇక్కడ రెండు కారణాలు ఉన్నాయి. ఇక్కడ మీరు వినిపించిన వీడియోలో ఒకవైపు Pawan Kalyan గారిని విపరీతంగా పొగిడేస్తున్నారు. ఈ మధ్యకాలంలో Kethireddy Venkata Rami Reddy గారు విపరీతంగా పొగిడేస్తున్నారు. గత కొంతకాలం అంటే ఎలక్షన్లకు ముందు ఇదే Kethireddy Venkata Rami Reddy గారు Pawan Kalyan గారిని విమర్శిస్తూ ఓ స్టేజ్లు ఎక్కేస్తే చేతులు పెడతాడు, ఇట్లా ఊగేస్తుంటాడు, అది ఇది ఇదేం సినిమానా అని చెప్పేసి కూడా విమర్శించిన దాఖలాలు ఎన్నో సందర్భాలు ఉన్నాయి.
సర్పంచ్ కూడా గెలవలేనోడు అది ఇది.
ఎస్, అన్నీ ఇంకా ఎన్ని చెయ్యాలో Kethireddy Venkata Rami Reddy గారు అన్ని విమర్శలు చేసేశారు Pawan Kalyan గారిని ఉద్దేశించి. ఎస్, Pawan Kalyan గారు is a successful factor. తనకు తానుగా రాజకీయాల్లో నిరూపించుకున్నాడు చంద్రబాబు నాయుడు గారి యొక్క దగ్గరికి, అంటే సహవాసం అంటారు కదా, సహవాస దోషం అని. అట్లా ఎవరి సహవాసం చేస్తే వారి లక్షణాలు వస్తాయని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి చేర్చు ఇద్దరు సన్నిహితంగా మెలిగి పొత్తు కుదిరారు కాబట్టి స్ట్రైక్ రేటు వచ్చింది, సక్సెస్ఫుల్. ఇది ఒక సక్సెస్ఫుల్ స్టోరీ. ఈరోజు Kethireddy Venkata Rami Reddy గారు చెప్తేనో లేకపోతే ఇంకొకరు చెప్తేనో ప్రజలకు తెలియని విషయం కాదు, ప్రజలందరికీ తెలిసిన విషయము. మీరు కొత్తగా చెప్తే ఇడేం లేదు. కానీ ఈ పద్యం నేను ఇందాక చెప్పిన పద్యం ఎందుకు చెప్పాను అంటే, ధర్మవరం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు కానీ ఎందుకు మిమ్మల్ని ఆదరించలేకపోయారు? చేసిన కష్టమును గుర్తించలేని యజమాని దగ్గర ఎంతకాలం పనిచేసినా వ్యర్థమే అని మిమ్మల్ని గుర్తించారా? అంటే యజమాని మీరు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ధర్మవరం నియోజకవర్గ ప్రాంతానికి మిమ్మల్ని ఒక అధిపతిగా పెట్టారు, ఒక సమన్వయకర్తగా పెట్టారు, ఒక ప్రాంత ప్రతినిధిగా పెట్టారు, ప్రజాప్రతినిధిగా పెట్టారు. మరి మీరు ఒక యజమాని కింద లెక్క ధర్మవరం నియోజకవర్గానికి. మరి ఆ యజమానిని దగ్గర పని చేస్తే మన కష్టాన్ని గుర్తించలేదు అని చెప్పేసి భావించారా లేదా? సరే, ఇది ఒక ఫ్యాక్టర్. రెండో ఫ్యాక్టర్ ఏంది? ఇప్పుడు ఈ మధ్యకాలంలో Kethireddy Venkata Rami Reddy గారు విపరీతంగా Pawan Kalyan గారిని పొగిడేస్తున్నారు. ఏమంటున్నారు? Telugu Desam party minus Pawan is equal to zero అంటున్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి గారిని పొగడరా మీరు? నేను అడుగుతా ఉన్నా, ఇదే జగన్మోహన్ రెడ్డి గారిని కడప పార్లమెంట్ ఎన్నికలలో మెజారిటీ ఎంత వచ్చింది? ఐదు లక్షల పైచిలకు మెజారిటీ వచ్చింది. మరి అది ఎప్పుడైనా చెప్పారా Kethireddy Venkata Rami Reddy గారు? చెప్పలే. ఇంత వేవ్ ఉన్నప్పటికీ, ఇంత యాంటీ ఇంకంబెన్సీ, ప్రజా వ్యతిరేకత, అంటే జగన్మోహన్ రెడ్డి గారి పాలనపైన ఇంత ప్రజా వ్యతిరేకత ఉన్నప్పుడులో కూడా జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల నియోజకవర్గంలో అరవై వేల పైచిలకు మెజారిటీ తెచ్చుకున్నాడు అని చెప్తున్నాడా? చెప్పలేదు. ఓటమికి గల కారణాల గురించి మాత్రమే చెప్తున్నాడు. నిన్నటి రోజున కూడా ఈనాడు పేపర్లో వచ్చినటువంటి కథనం ప్రకారము భువనేశ్వరిని గారిని కూడా, అంటే ఆ భువనేశ్వరిని గారిని తిట్టిన విషయంలో కూడా మేము స్పందించాల్సి, ఖండించాల్సి ఉండింటే సరిపోయిండేది. చంద్రబాబు నాయుడు గారిని కూడా అరెస్టు చేసి బూమరాంగ్ అయ్యింది. అంటే మీరు బాగా చూడండి, తెలుగుదేశం పార్టీని ఎక్కడ పొగడట్లేదండి, జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించట్లేదండి. అంటే నెక్స్ట్ జనసేనలోకి ఏమైనా అంటే వెళ్ళడానికి ఏమైనా స్పష్టంగా ఇక్కడ కనపడుతున్నాయి మార్గాలు. అంటే మనం ఆలోచించుకున్నట్లయితే చూడండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఏం మాట్లాడట్లే, మా నాయకుడు ఇట్లా, మా నాయకుడు అట్లా, నవరత్నాలని నమ్ముకున్నాడు, పథకాలని నమ్ముకున్నాడు, అవే వేస్తారు అని చెప్పేసి అంటున్నాడు. ఒకవైపు ఇదే Kethireddy Venkata Rami Reddy గారు ఈవీఓ ఈవీఎంల వల్ల కూటమి ప్రభుత్వం గెలిచింది అన్నాడు ఫస్ట్లో. ఏంది రాజకీయ వైరాగ్యంతో ఏందిబ్బా నేను గుడ్ మార్నింగ్ ప్రోగ్రాం పెట్టి నేను ఇంత చేసినా, పల్లె పల్లెకు తిరిగినా, సందు సందుకు తిరిగినా, టైం టైం కాని టైంలో తిరిగినా, చేసినప్పటికీ చెప్తున్నప్పటికీ ఏందిబ్బా ఒక అనామకుడు వచ్చి నా మీద గెలవడం ఏంది? రెండు వేల నాలుగు అంటే రాజశేఖర రెడ్డి గారి హయాం నుంచి నేను ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాకు ఎవరో ఒక జిల్లా వాసి, పక్క జిల్లా వాసి వచ్చి అది ఆ ప్రాంతంలో బలంగా లేనటువంటి పార్టీ బీజేపీ పార్టీ అభ్యర్థిగా నిలబడి గెలవడం ఏందబ్బా అని ఒక రాజకీయ వైరాగ్యంతో ఈవీఎంతో గెలిచారు కూటమి ప్రభుత్వం వాళ్ళు అని చెప్పేసి మొదట్లో వ్యాఖ్యానించాడు. దాని తర్వాత ఈవీఎంల తర్వాత ఇప్పుడు స్టేట్మెంట్ ఏమంటున్నాడు, వాళ్ళ ఓటమి గల కారణాలు చెప్పుకుంటా వస్తున్నాడు. అంటే Kethireddy Venkata Rami Reddy గారి యొక్క మాటల్లో స్పష్టత లేదు. రెండు నాలుకల ధోరణి ఉందా, లేకపోతే స్థిరత్వం లేకోకుండా మాట్లాడుతున్నారా, లేకపోతే జనసేన పార్టీ లేక మారడానికి ఏమైనా చేసుకుంటున్నారా, అంటే లైన్ క్లియర్ చేసుకుంటున్నారా, స్పష్టంగా కనపడుతుంది. ఈరోజు జనసేన పార్టీలో కుమ్ములాట్లు ఉన్నాయి ధర్మవరం నియోజకవర్గంలో, నో డౌటు. జనసేన పార్టీలో ఉన్నటువంటి ఒక ముఖ్యమైన నాయకుడు ధర్మవరం నియోజకవర్గానికి ఆల్రెడీ సీట్ అడగడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారిని. అది ఇవ్వనందువల్ల Kethireddy Venkata Rami Reddy గారు చివరి మూమెంట్లో సీట్ ఇవ్వడం జరిగింది, ఎమ్మెల్యే సీట్ ఇవ్వడం జరిగింది, బీఫామ్ ఇవ్వడం జరిగింది, ఓడిపోవడం జరిగింది. ఇంకా నాకు ఇవ్వడు జగన్మోహన్ రెడ్డి అని అనుకున్నాడేమో తెలియదు కానీ, లేకపోతే మరలా ఈయనకే ఇచ్చే అవకాశాలు ఉంటే ఎందుకు ఇలా ఇన్సెక్యూర్ ఫీలింగ్తో Pawan Kalyan గారిని ఉద్దేశించి మాత్రమే పొగుడుతున్నారు? అయ్యా సవినయంగా మీకు చెప్పేదేమనగా, తెలుగుదేశం పార్టీకి కోటి పైచిలుకు కోటి అరవై వేల పైచిలుకు సభ్యత్వాలు నమోదయ్యాయి. ఇది మీరు ఒక్కసారి గుర్తించాలి. అక్కడా ఇక్కడ కాదండి, రెడ్డి సామాజిక వర్గం బలంగా ఉండే కంచుకోటలోనే తెలుగుదేశం పార్టీ ఈరోజు నెంబర్ వన్గా ఉంది. ఇది మరొక్కసారి గమనించాలి. నెల్లూరు టాప్లో ఉంది, కడప టాప్లో ఉంది. ఇది స్పష్టంగా గమనించాలి Kethireddy Venkata Rami Reddy గారు అని కూడా నేను స్పష్టంగా చెప్తున్నాను. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, దేశంలో ఏ పార్టీకైనా కోటి సభ్యత్వాల పైన ఏదైనా ఉందా ఒక పార్టీ చూపించండి. Telugu Desam party minus Pawan Kalyan is equal to zero అనేది ఇది ఏదో ఉద్దేశపూర్వకంగా చంద్రబాబు నాయుడు గారి మధ్య, Pawan Kalyan గారి మధ్య విభేదాలు సృష్టించడానికి మిమ్మల్ని ఒక వెపన్గా దించారా, లేకపోతే వైఎస్ఆర్సీపీ పార్టీ అధిష్టానం నుంచి మీకేమైనా స్క్రిప్ట్ వచ్చిందా? చాలా కోణాలు ఉన్నాయండి. లేకపోతే ఇంతవరకు కామ్గా ఉన్నటువంటి Kethireddy Venkata Rami Reddy గారు Telugu Desam party minus Pawan Kalyan is equal to zero అంటే ఈరోజు ఒక అనామకుడు వచ్చి బీజేపీ పార్టీ నుంచి గెలిచాడండి. జనసేన అక్కడ లేదండి. ఈరోజు వైఎస్ఆర్సీపీ వర్సెస్ బీజేపీ, అక్కడ ఎవరి మద్దతుతో సత్యకుమార్ అనేటువంటి వ్యక్తి గెలిచాడు? అక్కడ వద్దు, ఇక్కడ వద్దు, ఏదేదో వద్దు, మనకు ఒక్క ధర్మవరం నియోజకవర్గమే తీసుకుందామండి. తెలుగుదేశం పార్టీ జీరో అంటున్నాడు, మరి మీరెందుకు ఓడిపోయారు? ధర్మవరం నియోజకవర్గంలో గత ఒక దశాబ్దం పైనే మీరు రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తి, మీరు ఒక తిమ్మంపల్లి ప్రాంతవాసి, ఓకే, ఎనీహౌ ధర్మవరం ప్రాంతానికి తరలి వచ్చారు, ఇక్కడికి వలస వచ్చారు, రాజకీయాల్లో నిలబడ్డారు. రాజశేఖర రెడ్డి గారు మిమ్మల్ని నమ్మి మీ జరిగినటువంటి నష్టాన్ని గుర్తించి మీకు ధర్మవరం శాసనసభ్యుడిగా బీఫామ్ ఇవ్వడం జరిగింది. అక్కడి నుంచి మీ రాజకీయ ప్రస్థానం మొదలైంది. మీరు వెల్ గ్రాడ్యుయేటు, దాంట్లో నో డౌట్.
మరి వేమారెడ్డి గారు చెప్పినటువంటి వేమన పద్యం మీకు వర్తిస్తుందా? లేకపోతే కార్యకర్తలు మిమ్మల్ని ఉద్దేశించి ఆ పద్యాన్ని నెమరేసుకుంటారా? లేకపోతే జనసేన వాళ్ళు జనసేనలో పోటీ పోవడానికి ఏమైనా ఊహాగానాలు మీరు లైన్ క్లియర్ చేసుకునేది ఏమైనా ఉందా? ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో ఎక్కడైనా క్లియర్గా ఉందా లేదండి?
హండ్రెడ్ పర్సెంట్ క్లియర్గా ఉందండి. నాకు అయితే అర్థమవుతుంది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి మనస్తత్వాన్ని బేరీ చేసుకొని చెప్తే అయితే ఆయన రెండు మూడు నెలల్లో జనసేన లేకపోవాలా, లేదంటే జగన్మోహన్ రెడ్డి జీవితంలో ఈ Kethireddy Venkata Rami Reddy ముఖం దేకడు అని నా ఫీలింగ్, నా పర్సనల్ ఫీలింగ్.
ఇప్పుడు నిజంగా Pawan Kalyan గారిని అంతగా హైప్ చేస్తున్నారు Kethireddy Venkata Rami Reddy గారు అంటే, ఒకవైపు ఇదే డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు స్పష్టంగా చెప్పారండి, అక్కడ ఇక్కడ కాదు, అసెంబ్లీలో ఆన్ రికార్డు ఉంటుంది. ఇంకా చంద్రబాబు నాయుడు గారు పదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉండాలి, ఆయనే ఉండాలని నేను కోరుకుంటున్నాను, ఆయన అనుభవం చాలా గొప్పది అని అంటున్నారు. అంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీని విమర్శిస్తే ఇటు వైసీపీ ఓట్లు పోగొట్టుకోకుండా, అంటే జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించారు, రేపు రాబోయే రోజుల్లో మనం ఒకసారి ఊహాజనితంగా అని అనుకుంటే ఏమని, ఇప్పుడు జనసేన పార్టీలోకి వెళ్ళారు అనుకోండి Kethireddy Venkata Rami Reddy గారు, వెళితే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించాడు, ఆ ఓట్లు పోలరైజ్ చేసుకుంటాడు తన వైపు. రేపు జనసేన ఓట్లు, Pawan Kalyan అభిమానులు, జగన్ సరిపోయినటువంటి వ్యక్తులు అంటే ఉంటారు కదా తెలుగుదేశం పార్టీలో న్యూట్రల్ ఓటర్స్, సపోర్టర్స్, వాళ్ళను కూడా మన వైపు లాక్కుంటే మన సీటు గ్యారంటీ. మరి నిజంగా ఇది జరగడం వాస్తవం కాదండి. జనసేనలో ఒక నాయకుడు, ఆ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఒక నాయకుడు ఇదే జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి ధర్మవరం ప్రాంతానికి టికెట్ అడగడం జరిగింది. లాస్ట్ మినిట్లో లేదు కేతిరెడ్డి గారికే అని చెప్పేసి కన్ఫర్మ్ చేయడం జరిగింది. ఇది వాస్తవమా కాదా? అంటే Kethireddy Venkata Rami Reddy గారు ఒక ఇన్సెక్యూరిటీ ఫీలింగ్తో ఉన్నారు అనేది అయితే స్పష్టంగా అర్థమవుతూ ఉంది.
ధన్యవాదాలండి.
నమస్తే అండి.